క్రిస్మస్ సభకు వచ్చినట్లేదు, మీరు ఏదో సంతాప సభకు వచ్చినట్టుంది. Happy happy Christmas, merry merry Christmas. నాకు ఈ సమయం ఇచ్చిన దేవుని సేవకులు జైపాల్ శాస్త్రి గారికి ప్రత్యేకంగా వందనాలు. వారితో నాకు ముఖ పరిచయం లేదు, ఫోన్ పరిచయం ఉంది, మొదటిసారి చూడడం. అయితే ఇక్కడ నేను రావడానికి ఒకరు కారకులు, వారు మా ఆత్మీయ బిడ్డ, గుంటూరులో ఉన్నటువంటి గెత్సెమనే చర్చ్లో చక్కగా యవ్వన కాలంలో వివాహం కాకమునుపు తను చదువుకుంటున్నటువంటి టైంలో అక్కడ చాలామంది స్టూడెంట్స్ వచ్చారు, వెళ్ళిపోయారు. కానీ తను స్టడీస్ కంప్లీట్ చేసిన తర్వాత కూడా ఒంటరిగా చాలా దూరం నుంచి చక్కగా దేవుని మందిరంలో ఎదుగుతూ బలపడుతున్నటువంటి రెబెకాను బట్టి ప్రత్యేకంగా దేవుని స్తుతిస్తున్నాను. మరి ఆ సహోదరి లాస్ట్ 1 or 2 times కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. కానీ కొన్ని షెడ్యూల్ సరిగా లేకపోవడం మరి ఏమైందో కానీ ఈసారి రావడానికి దేవుడు కృపనిచ్చాడు. ఆహ్వానించిన రెబెకా కూడా ప్రత్యేకంగా వందనాలు. ఆమెను ఒంటరిగా చూశాను, ఈరోజు జంటగా చూశాను, చాలా సంతోషం. ఏదైనా ఈ రీతిగా మీతో కలిసి నేను కూడా దేవుని ఆరాధించడానికి, దేవుని స్తుతించడానికి దేవుడిచ్చిన ఈ మంచి అద్భుతమైన సమయాన్ని బట్టి దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. క్రిస్మస్ అంటే చాలామంది సంబరాలు అంబరాలు. ఈరోజు మనకు సంబరం, అక్కడ సంబరం లేదు యేసుప్రభు పుట్టినప్పుడు. సహజంగా మన పాడే పాటలు కొంచెం విచిత్రంగా ఉంటాయి. బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి. యేసుప్రభు పుట్టినప్పుడు పశుల పాకలో సందడే ఉందండి? బెత్లెహేములో ఏం సందడి ఉంది? సో సహజంగా ఆ యొక్క యేసుప్రభు వారి యొక్క జననాన్ని ఈరోజు మనం ఉత్సాహంగా, ఆనందంగా, ఒక సంబరముగా, ఒక పండగగా మనం ఆచరించడం దేవుడిచ్చినటువంటి గొప్ప భాగ్యం. దేవుని సేవకులు ఒక మాట చెప్పారు. ఆ మాట మీకు అర్థమైందో లేదో నాకు తెలీదు. క్రిస్మస్ అంటే క్రీస్తును ఎరగడం కాదు, క్రీస్తును కలిగి ఉండడం క్రిస్మస్. క్రీస్తును ఎరిగి ఉండడం క్రిస్మస్ కాదు. ఇక్కడ ఉన్న వారిలో చాలామంది యేసు ప్రభు మీకు బాగా తెలుసు. ఎప్పటి నుంచి తెలుసు? నా పుట్టినప్పటి నుంచి తెలుసు. మా నాయన, మా అమ్మ, మా తాతలు అందరూ యేసు ప్రభువుని వెంబడిస్తున్నారు, నేను వెంబడిస్తున్నాను. నాకు తెలుసు యేసు ప్రభు వారు. యేసు ప్రభు వారు తెలియడం కాదు, యేసు ప్రభువారిని ఎరిగి ఉండడం కాదు, కానీ యేసు ప్రభువారిని కలిగి ఉండడమే నిజమైన క్రిస్మస్. ఒకవేళ ఈ రాత్రి యేసు ప్రభువారిని కలిగి లేకపోతే ఈ స్థలం నుంచి మనము ఆయనను కలిగిన వారముగా తిరిగి వెలుదుముగాక. ఒక క్లుప్తమైన సందేశం ఈరోజు మీతో నేను అందించాలని నేను ఆశపడుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి క్రిస్మస్ వారికి అనుకూలంగా మార్చుకున్నటువంటి రోజులు, ఇప్పుడు ఉన్న రోజులు రకరకాలుగా ఈ క్రిస్మస్ను ఆచరిస్తున్నారు. అంటే ఈరోజు వాక్యాన్ని వారికి అనుకూలంగా మార్చుకునే రోజులు. మీకు అర్థం కావడానికి ఒక చిన్న హాస్యాస్పదమైన ఒక ఎగ్జాంపుల్ చెప్పి నేను వాక్యంలోనికి వెళ్తాను. ఒక వ్యక్తి బాగా తాగుతూ ఉన్నాడటండి. తాగుతూ ఉంటే పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి అడిగాడట, అయ్యగారు నేను బాగా తాగుతున్నాను, నేను మారాలనుకుంటున్నానంటే, సరే నాన్న నువ్వు ఇంటికి చర్చికి రా, చక్కగా నీకు నేను వాక్యాన్ని బోధిస్తాను, వాక్యం విను, ఆ తర్వాత బాప్తీసం తీసుకుంది కానీ అంటే మొత్తానికి దేవుని మందిరానికి వచ్చాడు, వాక్యాన్ని విన్నాడు, మారు మనసు పొందాడు, బాప్తీసం తీసుకున్నాడు. పాస్టర్ గారు బాప్తీసం ఎలా ఇస్తారు? 3 సార్లు, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో నేను బాప్తీసం ఇస్తున్నానని బాప్తీసం ఇచ్చి, అతని పేరు పాత పేరు కోటేశ్వరరావు అయితే ఇక నుంచి నీ పేరు కోటేశ్వరరావు కాదు థామస్ అని పేరు నామకరణం చేశాడట. ఇప్పుడు ఏం పేరు ఆయన పేరు? పేరు మారిపోయింది, జీవితం మారిపోయింది, మొత్తం తాగుడుకు దూరంగా ఉన్నాడు, చాలా హ్యాపీగా ఉన్నాడు, చాలా ఆత్మీయంగా ఎదుగుతున్నాడు, చాలా సంతోషం. మొత్తం పాస్టర్ గారు అయ్యా నా నా జీవితం మారిపోయింది. అయ్యా నీ పేరు కూడా మారిపోయింది, నీ బ్రతుకు మారిపోయింది అన్నాడు. చాలా సంతోషం, చక్కగా ఎదుగుతున్నాడు, వర్ధిల్లుతున్నాడు. ఈలోగా ఆయన ఏదో పని చేసుకుని ఒకరోజు ఇంటికి వచ్చాడు. ఇంటికి రాగానే బాగా దాహం వేస్తుంది. దాహం వేస్తుంటే ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగుదామని ఫ్రిడ్జ్ డోర్ తెరిచాడట. తెరవగానే అందులో ఎప్పుడో పాత కాలంలో, పాత రోజుల్లో అనగా ఒక నెల రోజుల క్రితం మానేసినటువంటి ఎప్పుడో పెట్టాడు బీరు బాటిల్ అందులో కనబడింది. ఆ పాత బీరు బాటిల్ చూడగానే మనోడికి నాలుక లాగింది, పాత అలవాటు గుర్తొచ్చింది, తాగాలనిపించింది. కానీ ఏం గుర్తొచ్చింది? నేను బాప్తీసం తీసుకున్నాను కదా, అయ్యో తాగకూడదు అనుకున్నాడు. కానీ మనసు లాగుతుంది, ఒక ఆలోచన వచ్చిందట. గబగబా బాత్రూంలోనికి వెళ్ళాడు, ఒక బకెట్ నిండా నీళ్ళు తెచ్చుకున్నాడట. తెచ్చుకుని ఫ్రిడ్జ్ దగ్గర పెట్టి ఆ ఫ్రిడ్జ్లో ఉన్నటువంటి ఆ బీరు బాటిల్ తీసి ఆ బకెట్లో తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో నేను నీకు బాప్తిసం ఇస్తున్నాను, ఇక నుంచి నీ పేరు బీరు బాటిల్ కాదు మజా బాటిల్ అని నామకరణం చేసి గడగడ గడగడ తాగేశాడట. ఇప్పుడు చెప్పండి, ఆయన ఏ బాటిల్ తాగాడు? మజా బాటిల్ తాగాడు ఆయన దృష్టిలో. అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే బాగా తెలివి మీరిపోయారు ఈరోజు మనల్ని. వాక్యాన్ని వారికి అనుకూలంగా మార్చుకునే రోజులు ఈ రోజులు.
వాక్యాన్ని వారికి ఇష్టమైన రీతిగా ఈరోజు క్రిస్మస్లు కూడా అలాగే మార్చేసుకుంటున్నారు. ఇక్కడికి వచ్చిన క్రిస్మస్ మన అది కాదు, వాక్యానుసారమైన క్రిస్మస్ మనము కలిగి జీవించుదుముగాక. క్రిస్మస్ అంటే సంబరము కాదు, క్రిస్మస్ అంటే ఆయనను కలిగి జీవించడమే నిజమైన క్రిస్మస్. ఎందుకంటే క్రిస్మస్ మహాపండగ, క్రిస్మస్ మహా సంతోషం. మహాదేవుడు ఈ లోకానికి వచ్చాడు కాబట్టి అది ఆనందదాయకమైన సంతోషదాయకమైన క్రిస్మస్. అయితే క్రిస్మస్ అంటే ఏమిటి? ఒక కొన్ని విషయాలు, కొన్ని అంశాలు నేను ఈ రాత్రి మీతో పంచుకుంటాను. అసలు క్రిస్మస్ అంటే మీనింగ్ ఏంటి? క్రిస్మస్ని ఎందుకు ఆచరించాలి? క్రిస్మస్ మనకి ఏమిచ్చింది? మనం ఏం తీసుకెళ్ళాలి? ఇవి కొన్నిటిని మనం ఈ రాత్రి మనం ధ్యానం చేసుకోబోతున్నాం. అందరూ శ్రద్ధాశక్తులతో దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. Praise Lord, hallelujah. చెప్దాం అందరం హల్లెలూయా. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చంద్రమండలం మీద అడుగుపెట్టి కిందకు రాగానే అమెరికా ప్రజలందరూ అన్నారట, ఏయ్ నువ్వు మా దేశస్థుడు, మొట్టమొదట అడుగుపెట్టిన మా హీరో నువ్వు, నా రియల్ హీరో నువ్వు అని అమెరికాలో ఉన్నటువంటి అనేకమైనటువంటి వ్యక్తులు నీల్ ఆర్మ్స్ట్రాంగ్ను పొగడతలో పొగిడేస్తుంటే ఆయన అన్న మాట ఏంటో తెలుసా? నేను మీకు హీరోని కావచ్చు, కానీ నా కోసం పరలోకమును విడిచి, ఉన్నత సింహాసనాన్ని విడిచి ఈ భూమి మీదకి వచ్చాడు జీసస్ క్రైస్ట్, నా రియల్ హీరో. నేను మీకు హీరో కాదు కాదు, నా హీరో మాత్రం జీసస్ క్రైస్ట్, నేను ఆయన దగ్గర జీరోనే అన్నాడట. అలాగే ఈరోజు మనము అనుసరించవలసినది, మనము ఆచరించవలసినది క్రీస్తు కలిగినటువంటి ఆ స్థితిని, ఆ గుణాన్ని మనము కలిగి ఉండాలి. క్రిస్మస్ అంటే ఏమిటి? ఒక్కొక్కటి చక్కగా వివరణాత్మకంగా నేర్చుకుందాం. మొట్టమొదటిది, క్రిస్మస్ అనగా ప్రేమ. ప్రేమ. ఆయన ఈ లోకంలోకి వచ్చింది దేనికంటే ప్రేమను పంచడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఎందుకు వచ్చాడు అనేది అన్వేషించే వారంగా మనం ఉండాలి. అందుకే యోహాను భక్తుడు ఒక మాట చెప్తాడు. యోహాను తన రాసినటువంటి మొదటి పత్రిక, యోహాను మొదటి పత్రిక 5వ అధ్యాయం 20వ వచనములో రాయబడినటువంటి ఒక మాటను మనం గమనించినట్లయితే, యోహాను మొదటి పత్రిక 5వ అధ్యాయము 20వ వచనం,
సత్యవంతుడైన వారిని ఎరుగవలెనని దేవుని కుమారుడు
ఎరుగు వలనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకమును అనుగ్రహించును. అంటే దేవుని కుమారుడు ఈ లోకానికి రావడానికి గల కారణం ఏంటంటే మనకు వివేకమును అనుగ్రహించడానికి. ఏది సత్యము, ఏది అసత్యం, ఏది చీకటి, ఏది వెలుగు, ఏది దుర్మార్గము, ఏది సన్మార్గము అనేది ఈరోజు మనం అన్వేషించాలి.
క్రీస్తు ఈ లోకంలో జన్మించడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే సత్యవంతుడైన వారిని ఎరుగువలనని దేవుని కుమారుడు ఈ లోకమునకు వచ్చి మనకు వివేకమును అనుగ్రహించును. అంటే ఈ వివేకముతో మనము క్రిస్మస్ను మనము వెతకాలి. ఆ వివేకముతో క్రిస్మస్ను వెతకాలంటే ఈ క్రిస్మస్ అంటే ఏమిటంటే ఆయన ప్రేమను ఇచ్చుటకు ఈ లోకానికి ఇచ్చాడు. ఎస్, ఆయన లోకాన్ని ప్రేమించాడు. ఎందుకంటే ఆయన సమస్తాన్ని విడిచి ఈ లోకానికి ఎలా వచ్చాడు ఆయన? ఉన్నత సింహాసనాన్ని, పరలోక రాజ్యాన్ని, ఉన్నత స్థితిని విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చాడు. అందుకే పౌలు గారు ఒక అద్భుతమైన వివరణ ఇచ్చాడు. ఏంటి వివరణ అంటే, ఆయన ధనవంతుడై ఉండి దరిద్రులమైన మన కోసం ఆయన మన కోసము దరిద్రుడాయను. అదే క్రిస్మస్. ఆయన దైవ కుమారుడై ఉండి మనిషి కుమారులమైన మనము దైవ కుమారులుగా మార్చబడడానికి దైవ కుమారుడైన ఆయన మన కోసము మనిషి కుమారుడాయను. అదే క్రిస్మస్. ఏ పాపము లేని ఆయన నీతిమంతుడైన మన దేవుడు పాపులమైన అనీతిమంతులైన మన కోసం ఆయన మన కోసము పాపమాయను. అదే క్రిస్మస్. శాపము లేని ఆయన శాపగ్రస్తులైన మన కోసం మ్రాను మీద వ్రేలాడబడి శాపగ్రస్తుడాయను. అంటే నీ కోసం నా కోసమైన శాపమాయను. అంటే మన బ్రతుకులు మన జీవితాలు మార్చడానికి సమస్తాన్ని విడిచి ఆయన నరుడుగా, ఆయన ఒక మనుష్యుడుగా, ఒక మానవుడుగా ఈ భూలోకములో ఆయన అడుగుపెట్టాడు, ఈ భూలోకానికి వచ్చాడు. అదే ప్రేమ. ఆయన సమస్తాన్ని విడిచి లోకానికి వచ్చాడు. ఈరోజు ఈ క్రిస్మస్ ద్వారా నీకు నాకు అందించినటువంటి గొప్ప అద్భుతమైనటువంటి అనుభవం ఏంటంటే ప్రేమను పంచి ఇచ్చాడు. మళ్ళీ ఇప్పుడు ఈ క్రిస్మస్కి అడుగుతున్నాడు ఏంటంటే ఆ ప్రేమను మన ఇతరులకు చూపించేవారు ఉండాలి. ఆ ప్రేమను ఇతరులకు చూపిస్తేనే నిజమైన క్రిస్మస్ మనం పాటించిన వారం అవుతాం. ఏదో మనం ఆడంబరాలుగా సంబరాలుగా మన కార్యక్రమాలు చేసుకుంటే అది క్రిస్మస్ అయిపోదండి. ప్రేమను చూపించండి. దేవునికి ఇష్టమైనది ప్రేమను చూపించడమే. అందుకే యెషయా భక్తుడు ఒక మాట ఏమంటాడంటే, వస్త్రహీనులకు వస్త్రం ఇచ్చుటయు, దిక్కులేని వారిని ఆదరించుటయు, ఆహారం లేని వారికి ఆహారం పెట్టుటయు, ఇదియే కదా నాకు ఇష్టమైన ఉపవాసము. యెషయా గ్రంథం 58వ అధ్యాయంలో మాటలు మనకు కనబడతాయి. అంటే దేవునికి ఇష్టమైన దానిని మనం చేయడం అంటే దేవుడు మనకు చూపించిన ప్రేమను మనం చూపించాలి.
ప్రేమను చూపించడమే క్రైస్తత్వం అండి. నేను రీసెంట్గా లాస్ట్ వీక్ అంతా ఒరిస్సాలోను 2 నిమిషాలు అందరూ తిరగకుండా మాట్లాడకుండా ఉండగలరా? ఒక్క 15 నిమిషాలు. నాకున్న పెద్ద మైనస్ ఏంటంటే ప్రశాంతంగా వింటే మంచి థాట్స్ వస్తాయి నాకు, అద్భుతమైన ప్రసంగం చేయగలను నేను. డిస్టర్బెన్స్గా ఉంటే పై పై ప్రసంగాలు వస్తాయి. సో మీలోనూ ఉంది ఒక మంచి ప్రసంగాన్ని వినాలి అనుకుంటే కొంత సమయాన్ని ప్రశాంతంగా ఉంచండి, తర్వాత మీ కార్యక్రమాలు మీరు చేసుకోవచ్చు. ఒక్క 20 నిమిషాలు, ఒక అరగంట అందరూ అటు ఇటు నడవద్దు. వాలంటీర్స్ ఎవరు ఉంటే వచ్చిన వాళ్ళు జాగ్రత్తగా కూర్చోబెట్టండి. లాస్ట్ వీక్ నేను ఒరిస్సా వెళ్ళాను. ఒరిస్సా పరిచర్య మనకలా ఉండదండి, అక్కడంతా కొంచెం భయంకరంగా ఉంటుంది. ఇంత చక్కగా ఆరాధన చేసుకునే అవకాశం ఉండదు. నేను వస్తున్నానని వాళ్ళకు హాల్, పెద్ద హాల్ బుక్ చేశారు. ఆర్ఎస్ఎస్ఎల్ వచ్చి దాన్ని క్యాన్సిల్ చేశారు. మరలా ఇంకొక చోట దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నేను ప్రతి సంవత్సరం ఆ ప్రాంతానికి వెళ్ళి వస్తుంటాను. వెళ్ళినప్పుడల్లా గ్రాహం స్టెయిన్ గారిని చంపివేసిన, కాల్చివేసిన ప్రదేశం ఒకటి ఉంటుంది. గ్రాహం స్టెయిన్ గారు తెలుసు కదా మీకు. ఆస్ట్రేలియా మిషనరీ ఒరిస్సా రాష్ట్రానికి వస్తే జీపులో ఆయన పడుకున్న బట్టినప్పుడు ఏం చేశారంటే ఆయన్ను ఆయన పిల్లలను తగలబెట్టి చంపేశారు. సో ఆ ప్రాంతానికి నేను లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు ఒక అద్భుతాన్ని చూశాను. ఏంటంటే ఆ గ్రాహం స్టెయిన్ గారి కుటుంబాన్ని లేకపోతే పిల్లలను గ్రాహం స్టెయిన్ గారిని చంపిన వ్యక్తి ఎవరంటే దారా సింగ్, ఒక భయంకరమైన దుర్మార్గుడు. ఆ వ్యక్తిని నేను కలుసుకున్న లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అతడు యేసు ప్రభువారిని అంగీకరించాడు. యేసు ప్రభువారు బిడ్డగా మారిపోయాడు. దేవునికి మహిమ కలుగును గాక. స్తోత్రం, హల్లెలూయా. ఎలా మారావు నువ్వు, ఇంత దుర్మార్గుడు ఎలా మారాడు అని అడిగితే వారు చెప్పిన మాట ఏంటంటే, గ్లాడీ గ్రాహం స్టెయిన్ గారి యొక్క భార్య ఒక ప్రేమను చూపించింది. ఏంటంటే యేసు ప్రభువారు ఈ లోకంలో మానవుడిగా నరుడిగా ఈ లోకానికి వచ్చి శత్రువును సైతం కూడా ప్రేమించాడు, శత్రువును సైతం కూడా ఆయన క్షమించాడు. కాబట్టి నేను ఆయన కుమార్తెను, ఆయన బిడ్డను కాబట్టి ఆయన ప్రేమను నేను కలిగి ఉన్నాను. నా భర్తను నా పిల్లలను చంపినటువంటి ఈ వ్యక్తిని నేను కూడా క్షమిస్తున్నాను అని ఒక ప్రేమను చూపించింది. దానికి ఆయన గుండెలు ముక్కలైపోయాట. ఆ జైల్లో చాలా కాలం బాధపడి బాధపడి ఆ తర్వాత పశ్చాత్తాపడి యేసు ప్రభువాని తన సొంత రక్షకుడిగా అంగీకరించాడు. అప్పుడు అడిగాను, అరే మీరు యేసు ప్రభు నమ్ముకున్నాడు మాకు తెలియదండి, ఏ సోషల్ మీడియాలో రాలేదు, ఎవరూ మాకు చెప్పలేదు అంటే అంటాడు, బ్రదర్ నాకు చాలా థ్రెట్స్ ఉన్నాయి, నేను మారా, నేను బయటకు వస్తే నన్ను బ్రతకనివ్వరు ఇక్కడ, అందుకని నేను చాలా సైలెంట్గా అండర్ గ్రౌండ్లో ఉన్నాను, కానీ నేను యేసు ప్రభు నా సొంత రక్షకుడిగా అంగీకరించానని ఆశపడ్డాడు. మరలా ఈ సంవత్సరం ఆయన కలుద్దామని వెళ్తే ఆయన జైల్లో ఉన్నాడు. బెయిల్ రాకుండా జైల్లో వేస్తారు వాళ్ళని. ఎందుకంటే ఆయన మంచిగా మారాడు కదండి. మంచిగా మారితే సమాజం ఒప్పుకోదు.
అతడు ఒకడప్పుడు కుటుంబాలను నాశనం చేసే వ్యక్తిగా ఉంటే అతనికి స్వేచ్ఛ ఇచ్చారు, అతనికి బెయిల్ ఇచ్చారు. కానీ ఇప్పుడు ఎప్పుడైతే క్రీస్తు దాసుడిగా మారిపోయాడో ఇప్పుడు బెయిల్ లేనిది ఇచ్చారు, అతను కలవడానికి కూడా అవకాశం లేకుండా చేశారు. ఎందుకు ఈ విషయం చెప్తున్నంటే, ఒక వ్యక్తి మీద మనం ప్రేమ చూపిస్తే ఎలాంటి వ్యక్తినైనా మనం మార్చగలం. యేసు ప్రభువారు ఈ లోకంలో క్రీస్తుగా బాలుడిగా ఈ లోకంలో జన్మించడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఆయన ప్రేమనివ్వడానికి వచ్చాడు. అదే ప్రేమను మనం చూపిస్తేనే నిజమైన క్రిస్మస్. రెండు విషయాన్ని చెప్తాను క్రిస్మస్లో. రెండవది ఏంటంటే సమర్పణ. క్రిస్మస్ అంటే సమర్పణ. యేసు ప్రభువారు ఈ లోకంలో సమస్తాన్ని అన్నిటిని విడిచి లోకంలో ఆయన జన్మించాడు. ఇక్కడ ఒక మూడు విషయాలు చెప్తాను. దేవుని దూతలు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు యేసు ప్రభువారు ఏ స్థలములో ఉన్నారు? ఎక్కడ ఉన్నారు? త్రోవ పక్కన ఉన్నారు. యేసుప్రభువారు చాలాసార్లు మనకున్న అలవాటు ఏంటంటే, యేసుప్రభువారు ఎక్కడ పుట్టారంటే పశువుల సాలలో పుట్టారంటారు. ఆయన పశువుల సాలలో, సత్రములో చోటు లేదు, సత్రములో కూడా పుట్టలేదు ఆయన. పుట్టిన తర్వాత ఆయన పరుండు పెట్టడానికి సత్రాన్ని వెతికారు, సత్రములో చోటు లేదు. ఆ సత్రములో చోటు లేదు కాబట్టి పొట్టుగుద్దలు చుట్టి ఎక్కడ పడుకుని పెట్టారు? పశువుల తొట్టెలో పడుకుని పెట్టారు. యెషయా భక్తుడు ఏమంటాడంటే, ఆయన దారి మార్గమున పుట్టిన, దారి చూపించిన వాడుగా ఉండడానికి ఆయన దారి మార్గములో జన్మించాడు అంటాడు. అంటే యేసుప్రభువారు జన్మించింది ఎక్కడంటే మార్గములో జన్మించాడు. ఆయన త్రోవ పక్కన జన్మించాడు. నా ప్రియమైన దేవుని, ఇక్కడ ఉన్నారు కదా మీరు ఎక్కడ పుట్టారు అని అడిగాను అనుకోండి, ఏం చెప్తారు? తెనాలిలో పెద్ద హాస్పిటల్ చెప్పచ్చు, లేదా గవర్నమెంట్ హాస్పిటల్ చెప్పచ్చు, అమ్మమ్మ గారు ఊరు చెప్పచ్చు, రకరకాలు చెప్పచ్చు. అంతేగాని త్రోవ పక్కన పుట్టిన వాళ్ళు ఎవరో ఉన్నారు ఇక్కడ? ఎవ్వరు ఉండరు నాకు తెలిసి. ఎంత గొప్ప సమర్పణ! సర్వలోక అధిపతి ఆయన, సమస్తమును కూడా ఆయన నోటి మాట ద్వారా సృష్టించినటువంటి ఆ దేవదేవుడు ఆయన ఎక్కడ జన్మించాడంటే దేవదూతలు వచ్చే సమయానికి ఆయన ఉన్న స్థలం త్రోవ పక్కన ఉన్నాడు. గొర్రెల కాపరులు వచ్చే సమయానికి ఆయన ఏ స్థలంలో ఉన్నాడు? పశువుల పాకలో, పశువుల తొట్టిలో ఉన్నాడు. జ్ఞానులు వచ్చే సమయానికి ఏ స్థలంలో ఉన్నాడు ప్రభువారు? ఒక ఇంటిలో ఉన్నారు. వాక్యంలో ఏం రాయబడింది? ఆ ఇంటిలోనికి వెళ్ళి, అంటే వారు ఆ ఇంటిలోనికి వెళ్ళి అంటే ఇంటిలో ఉన్నారు. మూడు స్థలాలు ఇక్కడ ఉన్నారు చూడండి. ఆ జ్ఞానులు అంటే ఇక్కడ ప్రాముఖ్యమైన విషయాన్ని మనం గమనించినట్లయితే ప్రభువారి యొక్క సమర్పణ అద్భుతమైన సమర్పణ.
ఆయన సమస్తాన్ని విడిచి, ఆయన ఉన్నత ఆధిపత్యాన్ని విడిచి, ఆయన ఉన్నత మహిమను విడిచి, ఆయన మానవుడిగా ఈ లోకాన్ని రావడానికి అన్నిటిని విడిచి వచ్చాడు. ఆ సమర్పణ ప్రభువులో చూసాం. క్రిస్మస్లో కూడా అదే సమర్పణ జ్ఞానుల్లో కూడా చూసాం. జ్ఞానులు యేసు ప్రభు దగ్గర రావడానికి ఎంత కాలం పట్టిందో తెలుసా? 2 సంవత్సరాల కాలం పట్టిందండి ప్రభు దగ్గర రావడానికి. 2 సంవత్సరాల కాలం. నక్షత్రం వారు నడిపిస్తుంది అడవుల్లో, లోయల్లో. ఎవరు ఈ జ్ఞానులు? ఎక్కడి నుంచి వచ్చారు ఈ జ్ఞానులు? మనకు 7 సామ్రాజ్యాలు ఉన్నాయి. 7 సామ్రాజ్యాలు ఉన్నాయి. మొదటి సామ్రాజ్యం పేరు ఐగుప్తు సామ్రాజ్యం. రెండవ సామ్రాజ్యం పేరు బబులోను సామ్రాజ్యం. మూడవ సామ్రాజ్యం పేరు మాదీల పారసికుల సామ్రాజ్యం. నాలుగవ సామ్రాజ్యం పేరు గ్రీకు సామ్రాజ్యం. ఐదవ సామ్రాజ్యం పేరు రోమా సామ్రాజ్యం. ఆరవ సామ్రాజ్యం పేరు ప్రజా సామ్రాజ్యం, అంటే ఇప్పుడు మనం ఉన్నటువంటి సామ్రాజ్యం. ఏడవ సామ్రాజ్యం పేరు రానున్న సామ్రాజ్యం, రానున్న రాజ్యం. 7 సామ్రాజ్యాలు. అయితే మూడోది చెప్పాను చూడండి, మాదీల పారసికుల సామ్రాజ్యం. అయితే ఈ పారసికులకు ఒక మతం ఉండేది. మనకి భారతదేశంలో హైందత్వం అనే మతం ఎలా ఉందో పారసికుల దేశంలో ఒక ప్రత్యేకమైన మతం ఉంది. ఆ మతాన్ని ప్రారంభించిన వాడు ఎవరంటే జొరస్టార్ అనే ఒక వ్యక్తి. ఆయన ఆ మత ప్రవక్తగా ఉన్నాడు. చూడండి, కొన్ని కొన్ని మతాలు వ్యక్తులు ప్రారంభించారు. ఇప్పుడు మనం బౌద్ధిజం చూసామంటే గౌతమ బుద్ధుడు ఆ మతాన్ని ప్రారంభించాడు అని చెప్పచ్చు. ఇస్లాం చూసినట్లయితే మహమ్మద్ దాన్ని ప్రారంభించాడని చెప్పచ్చు. ఇలాగ కొన్ని కొన్ని మతాల పేర్లు చెప్తే ఎవరు ప్రారంభించాడు అనేది కొన్ని వస్తుంది. అలాగే ఈ జొరస్టార్ అనే వ్యక్తి ఈ పారసికుల మతాన్ని ప్రారంభించిన తర్వాత ఆయన మరణిస్తూ మరణిస్తూ వారి మృతగ్రంథాలలో ఒక మాట రాశాడు. ఏం రాశాడంటే, ఈ లోకంలో జగద్రక్షకుడు, లోకరక్షకుడు ఈ లోకంలో జన్మించబోతున్నాడు. ఆయన జన్మించేటప్పుడు ఆకాశములో మహా అద్భుతమైనటువంటి ఒక సూచన, అద్భుతమైన ఒక గొప్ప కార్యాన్ని మీరు చూడబోతున్నారు. ఏంటి అద్భుతం అంటే, ఒక నక్షత్రం కనబడుతుంది, కని విని ఎరగని నక్షత్రం, ఎన్నడను ఎప్పుడునూ చూడనటువంటి నక్షత్రం. ఆ నక్షత్రం పుట్టగానే ఈ లోకంలో ఒక మహానుభావుడు, గొప్ప సామ్రాజ్యాధిపతి, గొప్ప లోకరక్షకుడు, దైవ కుమారుడు ఈ లోకంలో జన్మిస్తున్నాడు అనేది మీరు గ్రహించాలి అని చెప్పి ఆ గ్రంథంలో రాసి చచ్చిపోయాడు. ఎవరంటే జొరస్టార్.
సరే, అది చాలా కాలమైంది. ఆ పారసికుల పూజారులు, ఆ పారసికుల జ్ఞానులు, ఆ పారసికుల అధిపతులు తన యొక్క మత ప్రవక్త లేకపోతే మత స్థాపకుడు రాసినటువంటి ఆ మాటలు చాలా రోజులకి ఎదురు చూస్తున్నారు. ఒక తరం అయిపోయింది, రెండో తరం అయిపోయింది, తర్వాత తరం వచ్చింది. కానీ ప్రతి వారి యొక్క మనసు ఆ గ్రంథం మీద ఉంది. ఒకరోజు ఆకాశంలో వెలిసినటువంటి ఒక అద్భుతమైన తారను తూర్పు దేశపు పర్షియా పారసికుల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి జ్ఞానులు చూడగానే ఏం చేశారో తెలుసా? వారి ఊరిని విడిచిపెట్టారు, వారి కుటుంబాన్ని విడిచిపెట్టారు, సమస్తాన్ని విడిచిపెట్టి యేసు ప్రభువాన్ని ఆరాధించడానికి వారు బయలుదేరారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సమర్పణ. ఈరోజు దేవుని కోసం ఏం సమర్పణ చేశావు నువ్వు? ఒకటి అడుగుతాను, దేవుని కోసం మనం ఏమి ఇచ్చాం? దేవుని కోసం సమయాన్ని ఇవ్వగలుగుతున్నామా? దేవుని కొరకు ఒక టైం మనం ఇవ్వగలుగుతున్నామా? ఈరోజు దేవుని ఆరాధన అంటే, దేవుని సన్నిధి అంటే మన ఇష్టం వచ్చిన టైంకి వస్తాం, ఇష్టం వచ్చిన టైంకి మనం వెళ్తాం. ఇక్కడ చాలా ప్రాముఖ్యమైన విషయం చూసినట్లయితే దేవుని కొరకు వారు సమస్తాన్ని సమర్పణ చేసుకున్నారు. ఆకలిని, నిద్రను అన్నిటినీ సమర్పణ చేసుకుని ప్రభువును వెతకడానికి ఆలోకానికి వచ్చారు. ఇంకా చెప్పాలంటే మేరీ మరియమ్మ ఆమె జీవితాన్ని ప్రభు కొరకు సమర్పణ చేసుకుంది. నేను యవన కాలములో వివాహము కాకుండా తల్లినవుతున్నాను అంటే అనేక అవమానాలు నా మీదకి వస్తాయి, నిందలు వస్తాయి. నిందలు, అవమానాలు ఈ రోజుల్లో. ధర్మశాస్త్ర కాలములో పెళ్లి కాకుండా గర్భవతి అవుతే ఏం చేస్తారో తెలుసా? రాళ్ళు రివ్వి కొడతారు, చంపుతారు. ప్రభు కాలంలో కూడా జరిగిన సంఘటనలు మనకున్నాయి. ఇలాంటి అవమానాలు మరియమ్మ ముందున్నాయి. కానీ తన జీవితాన్ని ప్రభు కొరకు సమర్పణ చేసుకుంది. ఏమైపోయినా పర్వాలేదు, నేను నా ప్రభు కొరకు నేను ఎంత త్యాగమైపోయినా పర్వాలేదు. యోసేపు ఒక పెళ్లి కాని ఒక యువతి గర్భవతి అయింది, ఆమెకి నేను తోడుగా ఉండడానికి కొంచెం అనుమానపడ్డాడు, కొంచెం అవకాశం ఇవ్వలేనటువంటిగా దూరంగా ఉన్నాడు. ప్రభు దూత చెప్పిన తర్వాత తను కూడా దేవుని కొరకు సమర్పణ చేసుకున్నాడు. ఆ ప్రభు ఈ భూలోకానికి వచ్చేంత వరకు కూడా మరికి నేను తోడుగా ఉండాలి అని తన సమర్పణ. చూడండి, ఈ క్రిస్మస్ అంతా కూడా ఎక్కడ చూసినా సమర్పణే కనబడుతుంది, ప్రభు సమర్పణ కనబడుతుంది, ఆనాటి కాలంలో జ్ఞానుల సమర్పణ కనబడుతుంది, మరియ సమర్పణ కనబడుతుంది, యోసేపు సమర్పణ కనబడుతుంది. మరి నీ నా సమర్పణ? క్రిస్మస్ అంటే ఎదురుండి పాటలు పాడి కేక్ కట్ చేసుకుని హ్యాపీ క్రిస్మస్, మెరీ క్రిస్మస్ అని చెప్పి ఏదో ప్రేమ విందును ఆరగించి వెళ్ళిపోవడం క్రిస్మస్ కాదు. దేవుని సేవకులు ఇంత ఖర్చు పెట్టి ఈ సభను ఏర్పాటు చేసి ఒక సేవకును పిలిచి వాక్యం అందించడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే మనము ఎలాంటి సమర్పణ మనము కలిగి ఉన్నాం.
ఒక్కసారి పరిశీలన చేద్దాం. ఇంకా దేవునికి దూరంగా ఉన్నావేమో, లోకంలో ఉన్నావేమో, లోకస్తులుగా జీవిస్తున్నావేమో. కాబట్టి ప్రభువు నీ హృదిలో ఉంటే, ప్రభువు నీ హృదిలో ఉంటే జీవ గ్రంథములో నీ పేరు రాయబడుతుంది. ఆమేన్, హల్లెలూయా. ప్రభువు నీ హృదిలో ఉంటే పరలోక రాజ్యములో నువ్వు చేర్చబడతావు. ప్రభువు నీ హృదిలో ఉంటే ఆయన సొంతమైన బిడ్డగా నీవు ఉంటావు. అలాంటి సమర్పణ మనము కలిగి ఉందము గాక. మూడోది చూద్దాం, విధేయత. ఈ క్రిస్మస్లో క్రిస్మస్ అంటే ఏమిటి? క్రిస్మస్లో మనం ఎతకవలసింది మూడోది ఏంటంటే విధేయత. ప్రభు ఈ లోకంలో జన్మించినప్పుడు మనకు ఒకటి నేర్పించాడు. ఏం నేర్పించాడంటే ఒక విధేయత నేర్పించాడు. ప్రభు ఎక్కడ పుట్టాడండి? మీకా గ్రంథము 5వ అధ్యాయము 2వ వచనంలో మీకా ప్రవక్త ఒక మాట పలుకుతున్నాడు. చదవమ్మా.
బెత్లెహేము ఎఫ్రాతా యూదావారి కుటుంబములలో
యూదావారి గృహ కుటుంబంలో
గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవువాడు నీలో నుండి వచ్చును.
నీలో నుండి వచ్చును. చూడండి, ఇక్కడ వాక్యంలో రాయబడుతుంది ఎఫ్రాతా, బెత్లెహేమా అనే మాట రాయబడింది. ఎన్ని ఊర్ల పేర్లు రాయబడ్డాయి ఇక్కడ? రెండు ఊర్ల పేర్ల, ఒక ఊరు పేరా? ఒకటే ఊరు, ఎఫ్రాతా, బెత్లెహేం. ఎందుకు రెండు ఊర్ల పేర్లు రాయబడ్డాయి అంటే ఆ కాలంలో, యూదా కాలంలో, యూదా రాజ్యంలో బెత్లెహేం అనే ఊరు పేరు మరొక చోట ఉంది. ఈ బెత్లెహేమునకు పురాతన పేరు అంటే పాత పేరు ఎఫ్రాతా. ఎందుకంటే మీరు రూతు గ్రంథంలో చదివితే ఈ భాగం మనకు కనబడుతుంది. ఆ బోయాజు ఎఫ్రాతా ఆ ఊరికి సంబంధించిన, ఎందుకంటే దావీదు వంశకులు, దావీదు వంశం వారందరూ కూడా ఎఫ్రతీయులుగా అక్కడ ఎఫ్రాతా అనే ప్రాంతంలో వారు నివసించట్లు. ఇది పాత పేరు. మీకు అర్థం కావడానికి విజయవాడకు పాత పేరేంటి? బెజవాడ. బెజవాడ అంటే అర్థమవుతుంది, విజయవాడ అంటే అర్థమవుతుంది. మన తెనాలకి ఏమైనా ఉందా పాత పేరు? ఏం లేదా? ఒకటే పేరా అమ్మా? రైట్, ఏదో ప్యారిస్, రైట్. ఇది చెప్తే మీకు అర్థమవుతుంది, నాకు అర్థం కాకపోవచ్చు. అందుకని నాలాంటి వాడికి అర్థం కావడానికి ఈ రెండు పేర్లు చెప్పారన్నమాట, ఎఫ్రాతా, బెత్లెహేం. చాలామంది అనుకుంటారు ఎఫ్రాతా అని పేరు పెట్టారు, బెత్లెహేం పేరు పెట్టారు, ఏంటి రెండింటికి అని. అది పురాతన కాలపు పేరు. బెత్లెహేం అనేది అక్కడ ఉంది. చూడండి, బెత్లెహేం అనేది ఒక చిన్న కుగ్రామం. ఎంత కుగ్రామం అంటే అక్కడ చాలా చిన్నది, చాలా చిన్నది. అక్కడ ఒక ఎన్నిక లేని ఒక గ్రామాన్ని దేవుడు ఎన్నుకున్నాడు, అదే విధేయత. ఒక ఎన్నిక లేని ఒక కుటుంబాన్ని దేవుడు ఎన్నుకున్నాడు. ఆయన పుట్టాలంటే ఏ రోజు మహారాజు కోటలో పుట్టచ్చు, అందుకే జ్ఞానులు డైరెక్ట్గా ఎక్కడికి వచ్చారు? హేరోదు కోటకు వచ్చారు. ఎందుకంటే పుట్టినవాడు మెస్సయ్య కాబట్టి ఆయన ఎక్కడ పుట్టుంటాడు? హేరోదు కోటలో పుట్టుంటాడు అనేది. ఆయన హేరోదుల రాజుల కోటలో పుట్టుండొచ్చు, కానీ ఒక సామాన్య వడ్రంగి కుటుంబంలో ఆయన జన్మించాడు. ఆయన జన్మించాలంటే ఆయన బంగారు ఉయ్యలో ఆయన పడుకుని పెట్టొచ్చు, కానీ ఆయన పుట్టిన తర్వాత ఆయన ఎక్కడ పడుకుని పెట్టారండి? పశువుల తొట్టెలో. కంపు, భయంకరమైనటువంటి దుర్వాసన. అక్కడ సరిగా చూడండి, పశువుల తొట్టు అంటే ఎలా ఉంటుంది? అంత మెత్తగా కూడా ఉండదు, చాలా చాలా నీచంగా, మరి ముఖ్యంగా చాలా దుర్వాసనతో ఉంటుంది. చూడండి ఆయన తగ్గింపు. ఈ లోకంలో ఆయనకు వస్తూ వస్తూ నీకు నాకు నేర్పించింది ఏంటంటే, ఒకవేళ నీలో గర్వం ఉంటే ఆ గర్వముతో నన్ను అనుసరిస్తే అది నిజమైన క్రిస్మస్ కాదు. దాన్ని మనం ఏం చేసుకోవాలి? కత్తిరించుకోవాలి. దేవుడు, మీరు బాగా గమనించండి, అంటే నేను టాపిక్ వేరే వెళ్ళిపోతుంది కానీ పెద్ద పెద్ద భక్తులు ఉన్నారు. మోషే అహంకారాన్ని దేవుడు చూశాడు, కోపాన్ని దేవుడు చూశాడు. ఇప్పుడు నేను ఇశ్రాయేలు ప్రజలను నాయకుడిగా నీకు ఇస్తే మొత్తం ఒక్కొక్కరిని చంపేస్తాను, ఎందుకంటే ఆల్రెడీ ఒక ఐగుప్తుని చంపేశాడు. అందుకని 40 సంవత్సరాల మామయ్యని ఇద్దరు ఇంటికి పంపించి అనగగొట్టాడు. మీరు బాగా గమనించండి, ఏలియా కూడా కెరీతు వాగు దగ్గర పంపించాడు ఒంటరిగా. ఒక సంవత్సరం కెరీతు వాగు దగ్గర ఉంచడానికి కారణం ఏంటంటే తనలో ఉన్నవన్నీ కూడా దేవుడు కట్ చేశాడు. ఆ తర్వాత దేవుడు అద్భుత రీతిగా ఏలియాను వాడుకున్నాడు. అలాగే మన జీవితంలో కూడా ఒక్కొక్కసారి ఆశీర్వాదాలు రాకపోవడానికి ప్రత్యేకమైన కారణం ఏంటంటే, దేవునికి మనము ఒకవేళ అవిధేయతలుగా ఉన్నామేమో, మనలో విధేయత లేదేమో, తగ్గింపు కలిగిన వారంగా క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనస్సును మనము కలిగి ఉందము గాక. ప్రేమ కలిగిన మనసు ఉండాలి. ఇందాక పిల్లలు చక్కగా నాట్యం ఆడారు. మన క్రిస్మస్ రాగానే పిల్లల చేత ఏం చేస్తాం మనం? డ్రామాలు వేపిస్తుంటాం. ఇలాగే ఒక క్రిస్మస్ టీచర్ ఏం చేసిందంటే క్రిస్మస్ నాటిక ఒకటి నేర్పిస్తుంది. నేర్పించినప్పుడు ఆ సంఘంలో ఉన్నటువంటి పెద్ద వాళ్ళ మనవరాలు ఊరి నుంచి వచ్చింది, మనవడు ఊరి నుంచి వచ్చాడు. పాస్టర్ గారు, అయ్యగారు మా అబ్బాయి మా మనవడు మాత్రం క్రిస్మస్ నాటికలు పెట్టాల్సిందే అన్నాడు. అయ్యా రిహార్సల్స్ అయ్యా అన్నీ అయిపోయి రేపే క్రిస్మస్ నాటిక, ఇప్పుడు ఇచ్చి ఏం నేర్చుకుంటాడు? మనవాళ్ళు భలే విచిత్రంగా ఉంటారు చూడండి. పిల్లలు ఇక్కడ డ్యాన్స్ చేస్తున్నప్పుడు వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి మధ్యలో పెడతారు. వీళ్ళు ఆల్రెడీ నెల నుంచి ప్రాక్టీస్ చేస్తారు. అప్పటికప్పుడు తీసుకొచ్చి ఇక్కడ పెడతారు. ఏదనంటే లేనిపోయిన బాధ, ప్రతి సంఘంలో ఉన్నటువంటి బాధే.